భారతదేశము ఆర్థిక రంగంలో మూడో స్థానంలో దూసుకొని వెళ్తా ఉంది. ఈ ఆర్థిక రంగంలో దూసుకెళ్తున్నటువంటి భారతదేశాన్ని దెబ్బతీయాలని చుట్టూ ఉన్నటువంటి పొరుగు దేశాలు మన దేశంపై కన్ను వేసి ఈ రోజు ఈ దారుణానికి ఒడిగట్టాయని ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాను. అదే కాదు, ధైర్యము దమ్ముంటే చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలకు మేము ఈ దేశ పౌరులుగా సవాల్ విసురుతున్నాము. మీకు దమ్ము ధైర్యం ఉంటే సైనికంగా వచ్చి మా మీద దాడి చేసి మీరు గెలవండి, లేకుంటే ఆర్థికంగా మా మీద దాడి చేసి గెలవండి. అంతేగాని నిస్సహాయులైనటువంటి అమాయకులైనటువంటి టూరిస్టులను అమానుషంగా కాల్చి చంపడం అనేటువంటిది మీ హేయమైన చర్య, మీ చేతగాని చర్య, మీ యొక్క దారుణమైనటువంటి దుర్మార్గ విధానానికి ఇది ఒక నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ రోజు బద్వేల్లో ఉపాధ్యాయుల ఐక్యత వేదిక కార్యక్రమంలో ఈ రోజు ఈ రోజు జరిగినటువంటి ఈ ర్యాలీలో మేము ఒకటే పిలిపిస్తున్నాము, భారతీయులారా, ఈ భారతదేశంలో నివసిస్తున్నటువంటి అన్ని మతాల వారికి ఒకటే పిలిపిస్తున్నాను. రేపు మత కుల వర్గం లేకుండా ప్రతి మతానికి కూడా ఇదే దాడి జరుగుతుంది. కాబట్టి భారతదేశంలో నివసించే ప్రతి ఒక్కరికి ఇదే హెచ్చరిక చేస్తున్నాము. ప్రతి ఒక్క మతము కులము అన్ని కూడా భారతీయులుగా ఐక్యత చెంది మనం అందరం కట్టుబడి ఆ ఐక్యత రూపంలో మనం వెళ్లి ఇటువంటి దాడులను, ఉగ్రవాద దాడులను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాము. అమరవీరులైనటువంటి దాదాపు ఇరవై ఏడు మంది అమాయక ప్రజలు వాళ్ళని పొట్టలు పెట్టుకున్నారు. వాళ్ళకి ఈ సందర్భంగా మా బద్వేల్ రీజన్ నుంచి, ఉపాధ్యాయుల తరపు నుంచి వాళ్ళ కుటుంబాలకు వారికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ జై బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, జై బోలో భారత్ మాతాకి.